బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం ప్రభావంతో హైదరాబాద్ ని వర్షాలు ముంచెత్తుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో అధికారుల ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. భాగ్యనగరంలో వర్షాలపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారనే విషయాలపై హైడ్రా కమిషనర్ రంగనాథ్తో మా ప్రతినిధి శ్రీకాంత్ ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆ మేరకు చాలా ప్రాంతాల్లో కూడా వర్షాలు పడుతున్నాయి. ప్రధానంగా హైదరాబాద్ మహానగరంలో భారీ వర్ష సూచన ఉంటుందని చెప్పి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆ నేపథ్యంలో హైడ్రా అప్రమత్తమైంది. ప్రస్తుతం హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు మనతో ఉన్నారు. సార్, ప్రస్తుతం భారీ వర్షాల హెచ్చరికలు జారీ చేసింది కదా, ఇప్పటికే ఏ విధంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు?
మీరు చూస్తే కనుక ఇండియన్ మీటరాలజికల్ డిపార్ట్మెంట్ IMD వాళ్ళు హెవీ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో ప్రత్యేకంగా ఉత్తర ప్రాంతమైనటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలు, అట్లానే సైబరాబాద్ ప్రాంతంలో ఉన్న ప్రాంతాలన్నీ కూడా మనకి భారీ వర్షాలు అవటానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మా దగ్గర ఉన్నటువంటి 201 బృందాలను, అంటే టీమ్స్ ఉన్నాయి. దాంట్లో 51 DRF teams plus ఒక 150 మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ కూడా మేము అప్రమత్తం చేసి వాళ్ళన్నింటి కూడా స్టేట్ ఆఫ్ హై అలర్ట్లో పెట్టడం జరిగింది. NDRF teams కూడా మాతోటి వాళ్ళు కూడా సమన్వయం చేసుకుంటున్నారు. అండ్ బోట్స్ కూడా ఒక 9 బోట్స్ హైడ్రాకి సంబంధించిన బోట్స్ని కూడా మేము రెడీగా పెట్టాము. అండ్ NDRF కూడా వాళ్ళ 6 బోట్స్ కూడా రెడీగా పెట్టాము. ఇదే కాకుండా హెవీ డ్యూటీ జనరేటర్స్ కూడా పెద్ద ఎత్తున కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. డీవాటరింగ్ పంప్స్ని కూడా పెట్టాము. పెట్టేసి 25 HP and above కూడా అవి కూడా చాలా చోట్ల RUBల దగ్గర, మనం ఏది అండర్ పాసెస్ దగ్గర కూడా అవి కూడా పెట్టి అవుటర్ రింగ్ రోడ్ దాకా 450లో మనకి చాలా మేజర్ వాటర్ లాగింగ్ పాయింట్స్ ఒక 55 దాకా ఉన్నాయి. సో ఈ పాయింట్స్లో కూడా మేము మా బృందాన్ని కూడా అప్రమత్తం చేసి అక్కడ కూడా రెడీగా పెట్టడం జరిగింది. అండ్ మీరు ఇనండేషన్ అవ్వడానికి అంటే ముంపు గురయ్యేటటువంటి ప్రాంతాలు కూడా 350 దాకా కూడా ఉన్నాయి. 350 ప్రాంతాల్లో కూడా మేము అక్కడ కూడా అన్నింటిలో కూడా మా బృందాన్ని కూడా పెట్టడం జరిగింది. అండ్ ఒకవేళ అవసరం అనుకుంటే కనుక నైట్ కూడా యాక్ట్ చేసేటట్టు బోట్స్ని కూడా మనం ప్రెస్సింగ్ చేసేటట్టు, అండ్ దీంతోపాటు ఎక్కడన్నా మనకి ఈ ప్రవాహానికి అడ్డు వచ్చేటువంటి ఏమైనా బిల్డింగ్స్ స్ట్రక్చర్స్ ఉన్నా కానీ తీసివేయడానికి జేసీబీలు, బుల్డోజర్స్ కూడా రెడీగా పెట్టుకోవటం, ఇవన్నీ కూడా మేము అన్నింటిని కూడా ఎక్కడెక్కడ అప్రమత్తం అయ్యి ఉన్నారన్నమాట.
కాకుండా ఎగువన కురిసే వర్షాల వల్ల మూసి ఉధృతంగా ప్రవహిస్తుంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళని లిఫ్ట్ చేయడానికి కానీ లేకపోతే పునరావాస కేంద్రాలకు సంబంధించిన వివరాలు ఏంటి?
మూసీలో కూడా పెద్ద ఎత్తున కూడా వాటర్ ఇప్పుడు జరుగుతుంది. మీరు చూస్తున్నారు గత 2 డేస్ నుంచి కూడా చాలా చెరువులు కూడా పొంగుతున్నాయి. అవుట్లెట్ నాలాస్ ద్వారా రిలీజ్ చేయడం కూడా జరిగింది. పబ్లిక్ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇందాకే మధ్యాహ్నం మనకి రెయిన్ బజార్ ఓల్డ్ సిటీలో కూడా ఒక వ్యక్తి ఎవరైతే నాలాల్లో అతను ఎవరైతే కొట్టుకుపోతున్న వ్యక్తిని కూడా హైడ్రా DRF బృందం కూడా కాపాడటం కూడా జరిగిందన్నమాట. అంటే నాలాల పక్కన ఉండేటటువంటి ప్రాంతాలు కూడా జాగ్రత్తగా ఉండాలి.
హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్న హుస్సేన్ సాగర్ కూడా అది ఓవర్ఫ్లో అయితే కూడా కాలనీల మీదుగా వెళ్లే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
GHMC irrigation సంబంధించిన ఆఫీసర్స్ కూడా వాళ్ళు చేస్తూ ఆల్రెడీ ఈ హుసేన్ సాగర్ నుంచి కూడా వాటర్ని రిలీజ్ చేస్తూ ఉన్నారు.
ప్రధానంగా హైదరాబాద్లో చిన్నపాటి చినుకుపడినా కూడా ట్రాఫిక్ సమస్య తీవ్రం. అది నగరవాసులకు ప్రత్యక్షంగా నరకం చూపిస్తుంది. ట్రాఫిక్ వాళ్ళతో ఏ విధంగా కోఆర్డినేషన్?
ట్రాఫిక్ పోలీస్ తోటి మేము నిత్యం వాళ్ళు మేము plus law and order police కూడా నిన్న ముఖ్యమంత్రి గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ పెట్టి అందరికి కూడా మా అందరికి కూడా నిర్దిష్టమైన ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. అందరూ సమన్వయం చేసుకుంటూ వర్క్ చేయాలని చెప్పి కూడా కింద క్షేత్రస్థాయిలో కూడా అంటే మా డిఆర్ఎఫ్ టీమ్స్తో పాటు కింద ఏఈలు, జిహెచ్ఎంసీ ఏఈలు వాళ్ళ బృందాలు కూడా ఉండేటట్టు అదంతా కూడా మేము ఎక్కడికక్కడ ట్యాగ్ చేసుకోవడం జరిగింది. దీంతో పాటు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కూడా అండ్ అట్లా లా అండ్ ఆర్డర్ పోలీసు వాళ్ళు, ఎస్పీడీసీఎల్ నుంచి ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వాళ్ళు, డ్రైనేజీకి సంబంధించిన వాటర్ బోర్డు క్షేత్రస్థాయిలో కూడా మేమంతా కూడా సమన్వయం చేసుకున్నాం. అంటే ముందు వాటర్ని సక్రమంగా ఫ్లో అయ్యేదానికి ఆ చెత్త అదంతా కూడా క్యాచ్ పీట్స్ దగ్గర ఉంటే కనుక దాన్ని క్లియర్ చేసి వాటర్ని ముందు కొంత టైం రిసీడ్ అవ్వడానికి టైం ఇవ్వాలన్నమాట. అది న్యాచురల్గా వెళ్ళిపోవడానికి, క్లియర్ అవ్వడానికి కొంత టైం పడుతుంది. ఈ లోపల కనుక ట్రాఫిక్ ఉధృతంగా ఉందనుకోండి, న్యాచురల్గా ట్రాఫిక్ జాము అదవుతుంది. మనం షార్ట్ టర్మ్ స్ట్రాటజీ ఇందాక చెప్పాం కదా, మెయింటెనెన్స్ చేసుకుంటూ క్యాచ్ పిట్స్ మెయింటైన్ చేయటం, నాలాలో డీసిల్టింగ్ చేయటం, పైన ఉన్న చెత్తని క్లియర్ చేసుకోవటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నటువంటిది షార్ట్ టర్మ్ స్ట్రాటజీలో భాగం. నాలాస్ని వెడల్పు చేయటం, చెరువులు పునరుద్ధరణ చేయటం, ఈ చెరువులు పునరుద్ధరణ చేయడం ద్వారా ఇప్పుడు బతుకమ్మ కుంట మనం చేసాం, లేకపోతే తమ్మిడి కుంట అని ఎన్కన్వెన్షన్ వెనకాల ఈ చేయటం వలన ఆ నాలాల్లో ఆ చుట్టుపక్కల చెరువు పక్కన ఉండాల్సిన నీళ్లు, నిలిచే నీళ్లు కాలనీస్లో ఉండేది ఈ చెరువుల్లోకి వచ్చేస్తుంది. తద్వారా ఏంటంటే చెరువులన్నీ కూడా ముంపు నుంచి తప్పించుకున్నట్టు అవుతుంది. సో ఇలా అంటే చెరువుల పునరుద్ధరణ, నాలాల వెడల్పు, డీసిల్టింగు ఈ చేస్తూ మనం దీంతో పాటు పబ్లిక్ నుంచి కూడా చాలా ఉన్నది. మనం ఏం చేస్తారు, చాలామంది కన్స్ట్రక్షన్ మెటీరియల్ వర్క్ చేస్తూ ఆ పక్కన ఇసుక, కంకర ఇట్లా అవి కూడా కొట్టుకొచ్చి క్యాచ్ పిట్స్లో అంతా కూడా మొత్తం జమ అవుతుంది అనమాట. సో ఇది సమిష్టిగా పబ్లిక్ నుంచి, గవర్నమెంట్ ఏజెన్సీస్ నుంచి, అన్ని విభాగాల నుంచి చేస్తేనే ఇటువంటి డిజాస్టర్స్ని మనం బెటర్గా హ్యాండిల్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట.
Thank you. ప్రస్తుతం భారీ వర్షాలు కురిస్తే కనుక ప్రజలని అవగాహన పరచడంతో పాటు డిపార్ట్మెంట్ పరంగా కూడా అన్ని శాఖలతో అధికారులతో సమన్వయం చేసుకొని వీలైనంత ఇబ్బంది కలగకుండా చూస్తున్నట్టు కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో శ్రీకాంత్, ETV news, Hyderabad.